దుర్గి జెడ్పీ హైస్కూల్లో శుక్రవారం moderating team leader G Ramakrishnarao ఆధ్వర్యంలో ఉపాధ్యాయులకు సీసీఈ విధానంపై అవగాహన కార్యక్రమం జరిగింది.
చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఇవాల్యుయేషన్లో వచ్చినటువంటి మార్కులు అంటే గత సంవత్సరం నుంచి మనం సిసిఈ పద్ధతిలో మనం ఇవాల్యుయేషన్ చేయడం మొదలుపెట్టాం. కంటిన్యూవస్ కాంప్రహెన్సివ్ ఇవాల్యుయేషన్ దాని పేరు. మీ అందరికీ ట్రైనింగ్ అయింది ఆల్రెడీ. అందులో మార్కులు ఎలా అవార్డ్ చేస్తున్నాము, ఇప్పుడున్నటువంటి పద్ధతి ఎలా ఉంది అని చెప్పేసి అందులో మీ అందరికీ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. అయితే ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత దీన్ని ఎలా ఇంప్లిమెంట్ చేస్తున్నారు అనే దానికోసం ఈ టీమ్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ టీమ్స్ ఏం చూస్తున్నారంటే ఇప్పుడు మీ దగ్గర ఉన్నటువంటి రిజిస్టర్స్ ఏవైతే ఉన్నాయో మార్క్స్ ఎలా అవార్డ్ చేశారు, ఫార్మేటివ్ అసెస్మెంట్లో ఉన్నటువంటి 4 కాంపోనెంట్స్ని ఎలా మీరు చూపిస్తున్నారు, అలాగే సమ్మేటివ్ 2 సమ్మేటివ్ అసెస్మెంట్లు వాటికి మార్కులు ఎలా అవార్డ్ చేశారు, వీటితోటి మనం 9th class వరకు 6th to 9th మరి ఈ సంవత్సరం మనం తప్పకుండా సిసిఈ పద్ధతిలో వాళ్ళని ప్రమోట్ చేయాల్సి ఉంటుంది. అయితే ఇంకా అడ్వాన్స్గా 10th క్లాస్ని next year 10th class public examination CCE పద్ధతిలో ఉంటుంది కాబట్టి దానికి మనం సిద్ధంగా ఉండటం కోసం ఈ రోజున మరి దీని గురించి ఎక్సర్సైజ్ మొదలుపెట్టడం జరిగింది. అలాగే మీరు ఇచ్చినటువంటి ప్రోగ్రెస్ రిపోర్ట్స్, అలాగే మీరు FA1 దగ్గర నుంచి FA4 వరకు వేసినటువంటి మార్క్స్ అన్నీ కూడా ఒకసారి చూస్తారు. అందులో మనకున్నటువంటి కోర్స్ ఆల్రెడీ మీ అందరికీ కూడా సిసిఈ గురించి ఆల్రెడీ తెలుసు, బట్ కొన్ని కాంపోనెంట్స్ మారి అవి మళ్ళీ మనం ఒకసారి రికలెక్ట్ చేసుకోవాలి. రఘుబాబు గారు లాంగ్వేజ్ తెలుగు, హిందీ, ఇంగ్లీష్ వీటికి సంబంధించినటువంటి మార్క్స్ అవార్డు చేయడం, అలాగే ఇవాల్యుయేషన్ ఎలా చేయాలి అనే విషయాలు మీకు బ్రీఫ్ చెప్తాను. ఎందుకంటే ఆల్రెడీ 2 సార్లు దీని మీద చాలా టైం టు టైం ట్రైనింగ్ పెట్టారు కాబట్టి ఇంటర్నల్ అసెస్మెంట్ 20 మార్కులు ఉంటాయి కాబట్టి ఆ 20 మార్కులు కాంక్రీట్గా వేయాలి. ఎవరు వచ్చి క్వశ్చన్ చేసినా కానీ దాన్ని పర్టికులర్గా చెప్పగలిగినటువంటి పరిస్థితిలో ఉండాలి అనేది దీని యొక్క ముఖ్య ఉద్దేశం. GO 82 అందరూ చదివి ఉన్నట్లయితే, ఒకవేళ చూస్తున్నట్లయితే దాంతో పాటు చేసినటువంటి మనకి తెలుగులో ఇచ్చారు కొన్ని, ఆ పాయింట్స్ కూడా చదివినట్టు మీకు ఇప్పటికి అర్థమై ఉండాలి. వాళ్ళు ఫైనల్ టిప్స్ మనకు చెప్తారు. ఓకే.
80కి 100కి పేపర్స్ ఇచ్చారండి. అప్పుడు 100 కాదు, ఇప్పుడేమో 80కి ఏమంటారు. 80కి రెడ్యూస్ చేసుకోవాలి మన ఫార్మేట్ వీటన్నిటికీ 80కి రెడ్యూస్ చేసుకునేసేది S1కి S2కి ఇంటర్నల్స్ లేవు. S3 internal కూడా ఏంటి అంటే ఈ యావరేజ్ మార్క్ 80కి రెడ్యూస్ చేసింది S3 పెట్టేసి జరుగుతుంది. కాకపోతే ఈసారి నుంచి అన్ని గ్రేడ్లు అన్నీ మార్చుకోవాలి.
మరి ఇప్పుడు అక్కడ అడిగొప్పలు కానీ, ఇక్కడ ఈ స్కూల్ కానీ, మరి తాళ్లపల్లి స్కూల్, ఈ ముగ్గురు నుంచి మరి టీం మెంబర్స్ ఉన్నప్పుడు ముందు మన స్కూళ్ళు కనుక చక్కగా ఉన్నట్లయితే ఏదంటారు చూడండి, మన ఇల్లు చక్క పెట్టుకొని మీ మిగతా చక్క పెట్టాలన్నట్టుగా. కాబట్టి ముందు మా స్కూళ్ళు మేము కరెక్ట్గా చూసుకుంటే మనం కొంతమందికి ఆదర్శం కావాలనేటువంటి ఒకే ఒక కాన్సెప్ట్ తోటి మరి మనం అందరం కూడా ముందుగా చేయటం వల్ల కొద్దిగా మా పాఠశాలలో వాళ్ళకి ఆల్రెడీ ముందు చెప్పడం జరిగింది. వాస్తవంగా ఆ టీమ్ లీడర్ అయినటువంటి సార్ ఆల్రెడీ చెప్పడం వల్ల మీరు దీంట్లో అందరూ కూడా చక్కగా ప్రాజెక్ట్ వర్క్స్ కానీ రికార్డ్ వర్క్స్ కానీ అంతా చక్కగా ఉన్నాయి. కాకపోతే మనకి మధ్యలో ఇది రావటం వల్ల కొంత అవగాహన లేకపోవటం వల్ల ఆల్రెడీ అంతకుముందు వేయటం వల్ల కొద్ది డిఫరెన్సెస్ అనేటువంటివి అన్ని స్కూళ్ళలో కనపడుతున్నాయి, మన స్కూలే కాదు ఏ స్కూల్లో. అయితే ఏంటంటే ఈ సంవత్సరానికి మనం కంపల్సరిగా సీసీ విధానంలో కన్సాలిడేషన్ చేయాల్సిన అవసరం ఉన్నది. కారణం ఏంటంటే ఈ సంవత్సరం చేస్తే వచ్చే సంవత్సరం 10th క్లాస్కి మనం పర్ఫెక్ట్గా చేస్తాం. కాబట్టి సీసీ వర్తిస్తుంది. అభిప్రాయం రాయటం, ఇంకా ఏదైనా ఉంటే కొంత యాడ్ చేయటం, ఇలాంటి స్పందననే మనం రెస్పాన్స్ కింద చూపిస్తాము. అదేంటంటే కొద్దిగా అలవాటు చేస్తుంటే పిల్లలకి అలవాటు అవుతుంది. మరి ఈ విధానంలో అది పిల్లవాడు చేస్తాడా చేయడనేటువంటి డౌట్స్ని పక్కన పెట్టినట్లయితే, మీరు మంచి కథల పుస్తకాలు ఇచ్చినట్లయితే మీరు ఊహించని విధంగా పిల్లలు రాస్తారు, అంతవరకు గ్యారంటీ. కాబట్టి రెస్పాన్స్ అండ్ రిఫ్లెక్షన్స్ కింద ఆ ఒక్కటి మీరు జాగ్రత్తగా ప్రూఫ్తో చూపించండి. దాన్ని ఒక ఫైల్ చేయండి. ప్రతి ఫార్మేటివ్ని మొత్తం ఫైల్లో ఉండాలి. మనకి పుస్తకాల్లో రాయించదు దయచేసి. నోట్ పుస్తకాలు, ఎందుకంటే నోట్
ఓరల్ ఎగ్జామ్ కాకుండా ఇప్పుడు ఓరల్ ఎవిడెన్స్ కాకుండా ఇప్పుడు రిటర్న్గా ఉండాలి అంటున్నారు. అర్థమైందండి? మరి రిటర్న్గా ఎలా వాడిని పరీక్షించాలా, దానికి మనం ఏ యాక్సిస్లో వాడిని చూడాలా అనే దానికి మ్యాథ్స్కి వచ్చేసరికి ఏం చేయమంటారంటే prepare own problems and solution అంటాడు. Prepare own problems and solution. వాడు ఏం చేయాలి? సొంతగా సమస్యల్ని తయారు చేయాలి, వాటిని సాధించాలి. అర్థమైందండి? దానిపైన చర్చ జరపాలి. ఇవన్నీ కూడా మళ్ళీ రికార్డ్ చేయాలి. ఒక ఇందాక A4 sheets అని చెప్పారు మాస్టర్, ఏదో వైట్ పేపర్ అంటే యూనిఫామిటీగా ఉంటే బాగుంటుందిలేండి. అందరికీ A4 sheets మనమే ఇంకా సప్లై చేయడం తప్పదండి. స్టేషనరీ కూడా మనమే తీసుకొని యూనిఫామిటీగా ఉంటుంది. పరీక్ష ఎలాగైతే రిటన్ టెస్ట్, స్లిప్ టెస్ట్ ఎలా పెడుతున్నామో అలాగే వీటికి కూడా మనం ఆ మెటీరియల్ సప్లై చేసి యూనిఫామ్గా ఉండేట్టుగా ఆ పిల్లలందరికీ పేపర్ ఇచ్చేసి.